అందరికీ హాయ్ అండి, నేను మీ అనసూయ. ఈరోజు వీడియో ఏంటో చూద్దాం. ఈరోజు వీడియో ఏంటి అంటే మన గార్డెన్లో కాలీఫ్లవర్స్ అనమాట. Cauliflowers harvest and cabbage cabbage harvest చేద్దాము. ఇది ఏంటంటే ఒకేసారి తీసుకొచ్చి నేను నారు పోసాను, రెండు కూడా ఒకే కుండీలో నారు పోసాను. ఆ రెండు గింజలు కూడా ఎలా ఉంటాయి అంటే మన కిచెన్లో ఆవాలు ఉంటాయి చూసారా, ఆవాల గింజల టైప్లో ఉంటాయి. ఇవి మనం స్వీట్ స్వీట్ షాప్ నుంచి తీసుకొచ్చి నారు పోసుకొని అవి ఒక twenty days maximum one month మొక్కలు అయిన తర్వాత తీసి అక్కడొకటి అక్కడొకటి నాటు పెట్టుకోవాలి మనం ఎక్కడైతే పెట్టదలుచుకున్నామో అక్కడ. అవి ఏంటి అంటే ఫస్ట్ నా మనం గింజలు చూసినప్పుడు, గింజలు కలిపినప్పుడు ఇవి ప క్యాబేజీ, ఇవి కాలీఫ్లవర్ అని మనం ఏ ఏమాత్రం కూడా గుర్తుపట్టలేమన్నమాట. అవి మొలిచిన తర్వాత నాటు పెట్టే స్టేజ్లో కొంచెం డిఫరెంట్గా ఉంటాయి. కాలీఫ్లవర్ ఏమో ఇలాగ కొంచెం వైట్గా, కొంచెం బూడిద బూడిద ఆకులు కొంచెం బూడిద బూడిద టైప్లో ఉంటాయి. ప్లస్ ఇట్లా పొడుగ్గా ఉంటాయి ఆకులు. క్యాబేజీ ఏంటంటే కొంచెం గ్రీన్గా ఉంటాయి, ఈ ఆకులతో పో పోలిస్తే గ్రీన్గా ఉంటాయి. అవి కొంచెం రౌండ్గా ఉంటాయి. క్యాబేజ్ పైన ఇట్లా మనకు ఒకటి పొరలు పొరలు వస్తాయి చూసారా, ఆ పొరల టైపులో ఉంటాయి ఆకులు. అప్పుడు మాత్రమే గుర్తుపట్టగలుగుతాం. చూడండి ఆకుకి ఈ ఆకుకి తేడా. ఇది నార పోసినప్పుడు తెలీదు, కానీ అవి మొలిసిన తర్వాత పెరిగేటప్పుడు మాత్రం తెలుస్తుంది. ఇలా నేను గార్డెన్లో అక్కడక్కడ పెట్టుకున్నాను. మాకు ఇంటికి సరిపడా కాకుండా ఇంకా బయట వాళ్ళకు కూడా ఇచ్చేంత పుష్కలంగా వస్తున్నాయి అన్నమాట. ఇవి ఏంటి అంటే ఈ సంవత్సరం నేను ఒకటి అబ్జర్వ్ చేసింది ఏంటంటే, ఈ కా కాలీఫ్లవర్ కానీ క్యాబేజ్ కానీ ఒక క్రాప్ రాగానే మనం ఆ మొక్కని పీకేస్తాం కదా. జనరల్గా ఎవరైనా అదే చేస్తారు. అంటే ముఖ్యంగా ఫార్మర్స్ అయితే కంపల్సరీగా ఆ విధంగా పా పాటిస్తారు. కానీ మన గార్డెనర్స్ ఆ విధంగా చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇప్పుడు ఆ మొక్క, ఇప్పుడు కాలీఫ్లవర్ తెంపినాం కదండి, ఆ మొక్కని అలాగే వదిలేసేయండి. ఏమవుద్దంటే ఆ చుట్టూతా, ఆ మొక్క చుట్టూతా పిలకలు అనేటివి వచ్చి మళ్ళీ సెకండ్ క్రాప్ ఇస్తుంది. సేమ్ ఇది క్యాబేజ్ కూడా అంతే అనమాట. దీన్ని కూడా ఒకసారి వదిలేసి చూద్దాం ఏమవుద్దా అని చెప్పేసి ఆ కా క్యాబేజ్ తీసుకున్న తర్వాత నేను దాన్ని తీసేయలేదు. తీసేయకపోతే ఏమో ఏంటంటే ఆకులు ఉన్నాయి కదా ఇక్కడ ఈ చోట అనమాట, ఆకు మొదట్లో ఆకు మొదట్లో చిన్నగా మళ్ళీ పిలక వచ్చేసి ఎన్ని అంటే అసలు చాలా ఒక ఒక్కొక్క చెట్టుకి ఒక పది పది క్యాబేజీలు వచ్చినాయి. కాకపోతే సైజ్ ఏంటంటే చిన్నగా మన పిడికిట్లో పట్టేంత సైజులో మాత్రమే వచ్చినాయి అన్నమాట. అయినా పర్వాలేదు, పది క్యాబేజీలు అలాగంటే మనకు కంపల్సరీగా ఒక చెట్టు నుంచి వచ్చిన క్రాప్ ఒక రోజుకి కర్రీకి సరిపోతుంది మనకి. అది టెక్నిక్ నేను చూశాను, చూసి ఇది బాగుంది కదా ఈ కంచి అలాగే పాటించుదామని అనుకున్నాను. మీరు కూడా అలా ట్రై.